వాడు వాడు పది ఇల్లు కట్టాడు. వాడు ఇల్లు కట్టాడు. ఈ రోజు బాగాలేదు మాకు.
అంటే ఒకసారి పీర్ల సావిడి ఉంటాడు. ఆడు ఉన్నాడంటే ఒకసారి పీర్ల సావిడి ఉంటాడు.
వీళ్ళ సావిడికి బాగా బలంగా తిరుగుతా కట్టినట్లేదు. గిల్లిచ్చా అది లేకపోతే పీర్ల సావిడి అది లేకపోతే అట్లా పేసుకోవచ్చు. మంచివాడు చెబుతా
టయానికి తొందరగా ఉండవు.
లక్షలు పెట్టినారు.
నమస్తే సార్.
కొంచెం గట్టిగా మాట్లాడాలి.
నమస్తే సార్, మాది ఇక్కడ పట్టకాగితం ఇచ్చినాడు. మాకు ఇక్కడ న్యాయం జరుగుతుంది. మల్లారెడ్డి డబ్బులు తీసుకొని పట్టకాగితం ఇప్పించినాడు. మేము ఇక్కడ ఉండబట్టి మూడేళ్ళ ఇంట్లోన ఈ పొద్దు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు గడుపుతున్నారు మమ్మల్ని. ఏం చేస్తారో చేయండి, దయచేసి మాకు ఏదన్నా కానీ న్యాయం చేయండి.
ఏం పేరమ్మా?
లక్ష్మీదేవి, ఈ లక్ష్మీదేవి సార్ నా పేరు. డోన్ మాది. మేము మేము ఉండబట్టి కూడా ఇరవై రెండేళ్ళు ఇక్కడ డోన్లో లే ఇల్లు లేక మాకు మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినారు. ఈ పొద్దు ఇట్లా న్యాయం చేసి పెడుతున్నారు. ఎంఆర్ఓ వాళ్ళు అందరు ఇచ్చినారు, కానీ చేపించుకోపని చెప్పినారు ఆ రోజు. చెప్పి ఈ రోజు మళ్ళీ వాళ్ళంతకు వాళ్ళే గడపనీకి వస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయని గడపనీకి రావడం మమ్మల్ని ఇట్లా చేసి పెడుతున్నారు చూడండి.
ఎంఆర్ఓ ఆఫీస్లో వల్ల మున్సిపాలిటీ వల్ల నీకు పట్టా ఇచ్చింది?
మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినారు, ఎంఆర్ఓ ఇచ్చినాడు.
నేను రేషన్ రేషన్ లేదని కడుపు కాపురం ఉంటున్నాను. ఈ పట్టాలు వచ్చేసి మాకు నా మూడేళ్ళు మూడు నాలుగు సంవత్సరం పైన అవుతుంది మాకు ఇచ్చేవి. దాదాపు ఎంఆర్ఓ మాకు ఇచ్చినాడు. ఇది మల్లారెడ్డి విఆర్ఓ ద్వారా మాకు వచ్చినాయి. ఇవి మాకు ఎంఆర్ఓ వచ్చిందని చెప్పి ఇచ్చినాడు మాకు వచ్చి. కాబట్టి ఆ రోజు ఆయన ఇచ్చినందువల్లనే మేము ఈరోజు బేస్ పంటలు వేస్తున్నాము. బేస్ పంటలు వేసుకుని ఇల్లు కట్టుకున్నాము. మూడేళ్ళ నుంచి ఈడే కాపురం ఉంటున్నాము. ఆ రోజు రాని మున్సిపాలిటీలు ఆ రోజు రాని మున్సిపాలిటీలు ఈరోజు ఎందుకు వచ్చినారు వాళ్ళు? ఈరోజు మున్సిపాలిటీ, ఆ రోజు మున్సిపాలిటీ లేదా? కట్టేటప్పుడు అడ్మిషన్ చేయలే కదా వాళ్ళు, ఎందుకు చేయలే? ఈరోజు ఈరోజు చేసి వచ్చి మా మున్సిపాలిటీ మాదని చెప్పి దొబ్బుతున్నారు. అరే ఆ రోజు మీది కదా, మున్సిపాలిటీ కదా, ఎందుకు దొబ్బుతున్నారు? ఎవరెవరు నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని మీరు చేసుకునే కాపురాలు ఉంటే ఈరోజు మీరు దొబ్బు దెబ్బేస్తారా? ఇంత ఇంత న్యాయం ఇది.
మా ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు రోడ్డు మీద పడాల్సి
మేము అంతా ఫ్యామిలీ అంతా రోడ్డు మీద పడాలా? మేము మీ చేసిన ప్రతి రోడ్ల మీద మొత్తం సామాన్లు వేసినారు, బయటికి బయటికి వేసి దొబ్బేస్తారా?
ఇదైతే అన్యాయం కాదు.
ఇది ఎంతవరకు స్వభావం ఇది చెప్పండి, మీరే చెప్పండి.
మీరు పట్టా చూపించినారా వాళ్ళకి, అధికారులకి?
పట్టా చూపించాం, అధికారులు చూపించినాము. వాళ్ళ కోర్టుకు నడుస్తుంది, కోర్టు నడుస్తుంది కూడా, ఇది కోర్టు నడుస్తుంది కూడా. ఎందుకు మీరు దొబ్బుతున్నారు? ఇది
ఏమన్నారు మరి మీరు కోర్టులో నడిచేది చూపించినా కూడా?
చూపించినా కూడా మళ్ళీ మాకు మున్సిపాలిటీ అంటున్నారు వాళ్ళు, మాకు సంబంధం లేదు, ఎంఆర్ ఆఫీస్ మాకు సంబంధం లేదు అంటారు వాళ్ళు. ఎట్లా అది, ఏ విధంగా అంటారు అట్లా అన్నమాట? అరే ఎంఆర్ఓ అంతా కలిసి ఇచ్చినందుకే కదా మీరు రోజు మేము ఇక్కడ కట్టుకునేది.
పట్టాలు ఇస్తుంటేనే కదా.
కాబట్టి దయచేసి మాకు అందరూ న్యాయం చేయాలని, మున్సిపాలిటీ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ అందరూ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. సుంకర నా పేరు.
విఆర్ఓ మల్లారెడ్డి ఆయన తరఫున వచ్చింది నాకు పట్టా కాగితాలు. ఆయన వచ్చిన తర్వాత కట్టుకున్నాం అప్పు చేసి ఇల్లు. అప్పు చేసి కట్టుకున్న తర్వాత ఇప్పుడేమో తెల్లారుజామున వచ్చి మాకు తెలియకుండా ఇల్లు పెడుతున్నారు. మేము సామాన్లలో బయట వేసినాం. మా పిల్లల తలలో ఎక్కడ ఉండాలని అనుకుంటున్నారు. న్యాయం చేయండి మాకు.
రోడ్డు మీద పడేసినారు.
రోడ్డు మీద పారేసినారు పిల్లలు తల్లులలో
అప్పుడేం అనలేదు.
పిల్లల తల మేము రోడ్డు మీద పడినాం.
ఎక్కువ రోడ్డు మీద పడినాం, మాకేం లేదు.
అమ్మా అన్-
మున్సిపాలిటీ వాళ్ళు అప్పుడేం అనలేదు.
ఆ,
ఇప్పుడు వచ్చి గడితే మేము ఎక్కడ
ఎక్కడ
మీ మీ
ఉండాలి?
పోవాలా మేము?
అన్న కట్ చేసుకున్నాను.
మాకు ఇప్పుడు ఇల్లు అప్పు చేసి కట్టుకున్నాం, ఏదో కొట్టంలాగా ఉన్నా కానీ మేము దీంట్లో సంసారం చేయాలని చేసుకున్నాము అప్పు చేసి. ఇప్పుడు అన్ని సా సామాన్లలో బయటికి వేసేసి తెల్లవారుతూనే వచ్చి గడిపేసినారు. మాకు న్యాయం చేయండి, ఎట్లా చేస్తారు?